అందరికీ నమస్కారం అండి. ఈ నెల 7న ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాని మీద 8న మాకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో కంప్లైంట్ పేరు మల్లా ప్రేమ్ కుమారి. ఈవిడకు 70 ఇయర్స్ ఉంటాయి. ఈవిడ బత్తుల వీధి పలాసలో ఈవిడ సింగిల్ ఉమెన్. ఈవిడ పెన్షన్ అమౌంట్ వస్తుంటుంది. దాంతోపాటు ఈవిడ క్యాష్యూ ఫ్యాక్టరీస్ లేబర్ వర్క్ చేస్తుంటుంది. సో ఈవిడ దగ్గర అరౌండ్ 2.5 lakhs and కొంచెం గోల్డ్ కూడా ఈవిడ దగ్గర ఉంది. సో ఈ విషయము, ఈ గోల్డ్ వీళ్ళ దగ్గర క్యాష్ ఉన్న విషయం వీళ్ళ ఇంటి పక్కనే ఉంటున్న ఒక ఇద్దరు జువెనైల్స్ అండ్ ఆల్సో గణేష్ అన్న ఒక వ్యక్తికి, ముగ్గురికి కూడా నాలెడ్జ్ ఉంది. సో దీంట్లో ఏంటంటే, దీంట్లో ఒక జువెనైల్ లేడీ ఉంటుంది. వాళ్ళ అక్క ఎంగేజ్మెంట్ ఒక 15 డేస్ బ్యాక్ అయింది. సో దీంట్లో రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పేసి ఇందులో ఉన్న ఒక జువెనైల్ ఈ సింగిల్ ఉమెన్ని పిలవడం జరిగింది ఇంటికి. పిలిచి అందులో ఈ జువెనైల్ వాళ్ళ బ్రదర్, అలాగే గణేష్, ఈ గణేష్ ముగ్గురు కూడా వీళ్ళు పల్పీ ఆరెంజ్లో ఒక స్లీపింగ్ టాబ్లెట్స్ ఇచ్చేసేసి అందులో ఆవిడకి ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఆవిడ స్పృహ కోల్పోయి ఉండడం, ఆ స్టేట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న గోల్డ్ క్యాష్ని తీసుకొని రావడం జరిగింది. తీసుకొచ్చి దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ట్రేస్ చేయడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.